అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తాడిపత్రిలో ఏం జరుగుతుంది? ఎప్పటికప్పుడు హై టెన్షన్ ఎందుకు ఏర్పడుతుంది? కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎందుకు తాడిపత్రి రావాలనుకుంటున్నారు? వచ్చి ఏం చెయ్యాలనుకుంటున్నారు? ఒక పక్క శాంతి భద్రతల ఇష్యూ ఉంది, మీరు రావద్దు అని చెప్తున్నా ఆయన పదే పదే తాడిపత్రికి రావాలని చుట్టం, హై టెన్షన్ వాతావరణం ఏర్పడటం, దీనికి గల కారణాన్ని పూర్తి స్థాయిలో విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, తాడిపత్రిలో ఎప్పటికప్పుడు హైటెన్షన్ రాజకీయం నడుస్తూనే ఉంది. ఇవాళ కూడా అక్కడ పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఏంటి అసలు ఎందుకు అలా జరుగుతుంది?
అంటే తాడిపత్రి పెద్దారెడ్డి ఎమ్మెల్యే కాకముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? కేతిరెడ్డి పెద్దారెడ్డి అక్కడ రాజకీయం ప్రారంభించక ముందు తాడిపత్రి నియోజకవర్గం మనం చూసాం. అది జేసీ కుటుంబానికి కంచుకోట. ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి, లేదు వాళ్ళ నాన్న ఆయన చెప్తాడు, ప్రభాకర్ రెడ్డి మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్, అప్పట్లోనే ఎంపీగా చేశాడు, రాజ్యసభ చేశాడు, ఎమ్మెల్సీ చేశాడు, ఇలా రాజకీయ కుటుంబం అది. ఏది దివాకర్ రెడ్డి ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, మంత్రిగా పనిచేశాడు, రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో ఉన్నాడు. లేదు ఈయన ఎవరు, ప్రభాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి ఐదు సార్లు మరి మున్సిపల్ చైర్పర్సన్గా చేశాడు అక్కడ. ఒకసారి ఎమ్మెల్యే, కొడుకు ఇప్పుడు ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి కొడుకు. అది రాజకీయ కుటుంబం, ఇది రౌడీ కుటుంబమా? ఎందుకంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి జగన్ సీఎంగా ఉన్నప్పుడు అసలు నేరుగా ప్రభాకర్ రెడ్డి ఇంటిపై దాడి చేశాడు. ఇప్పుడు ఫ్యాక్షన్ ఉంటుంది, ఫ్యాక్షన్ ఉండదని మనం అనం. రాయలసీమ అంటేనే ఫ్యాక్షన్ సీమ. అక్కడ ఏంటి, ఇరు వర్గాలు తన్నుకున్నా, బాంబులు వేసుకున్నా, చంపుకున్నా ఎక్కడ ఇళ్లల్లో ఆడాళ్ళ మీదకి వెళ్ళిన దాఖలాలు లేవు. అట్లాంటిది కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆ రోజు ఎమ్మెల్యేగా మొత్తం మందిని వేసుకుని వందలాది మందితో ప్రభాకర్ రెడ్డి ఇంటిపై పడ్డాడు. ఇంట్లో ముసలాళ్ళు ఉన్నారు. ఎవరు, ప్రభాకర్ రెడ్డి తల్లి ఉంటుంది, లేకపోతే ఆయన భార్య ఉంటుంది. అరే పచ్చి బూతులు తిడుతూ జేసీ ప్రభాకర్ రెడ్డిని పెద్దారెడ్డి ఆ రోజు అసలు వెళ్ళిపోయి నేరుగా ప్రభాకర్ రెడ్డి పడకుర్చీలో కూర్చున్నాడు. ఇప్పుడు ఇది ఎప్పుడన్నా జరిగిందా? ఇప్పుడు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కలుస్తారు, ఎక్కడన్నా పెళ్ళిళ్ళల్లో కలుస్తారు, లేదు వాళ్ళ ఇంటికి ఇల్లు వెళ్ళొచ్చు, ఇల్లింటికి వాళ్ళు వెళ్ళొచ్చు, సఖ్యత ఉన్నప్పుడు. ఇంత పచ్చగడ్డేస్తే బగ్గుమనేటటువంటి పరిస్థితుల్లో నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏంటి? అసలు భయోత్పాతం సృష్టించాడు. ముసలాళ్ళ వాళ్ళ గుండె ఆగిపోయి ఉంటే దివాకర్ రెడ్డి తల్లి వృద్ధురాలు ఈ గడబిడ ఈ రౌడీయిజం చూసి చనిపోయి ఉంటే ఆ రోజు. నిన్న కూడా మాట్లాడాడు ప్రభాకర్ రెడ్డి, ఏది జగన్ ప్రెస్ మీట్ పెట్టగానే ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టాడు. ఏమంటాడు జగన్, మరి నువ్వు ప్రసన్న కుమార్ రెడ్డి పైన మాట్లాడావు, ప్రశాంతి మేడం మరి ఏది ప్రసన్న కుమార్ రెడ్డి మరి ఆమెని దుర్భాషలాడటం, బోరుబావని అదని ఇదని ఏదో పచ్చు పిచ్చి వాగుడు వాగాడు. ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి చేస్తారా అని జగన్ నువ్వు మాట్లాడావు. ప్రసన్న అక్క ఎవరు? ప్రభాకర్ రెడ్డి భార్య, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కూతురు ఆమె కూడా. మరి ఆమెపై పన్నెండు కేసులు ఎందుకు పెట్టించామన్నాడు. ఇప్పుడు మరి ఆ రోజు ఆ ఇంట్లో ఉందామె ఎవరు? ఈ పెద్దారెడ్డి ఇంటిపై వెళ్ళి దాడి చేసి రౌడీలతో వందల మందితో భయోత్పాతం సృష్టించిన రోజు నువ్వెందుకు ఖండించలేదు? ఆమె ఎవరు? ప్రసన్న చెల్లే, అది అక్కే కదా. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కుమార్తెకి అంత అవమానం జరిగితే నువ్వు నోరెందుకు తెరవలేదని అడిగాడు. మొత్తం చరిత్ర అంతా చెప్పినట్టున్నాడు ప్రభాకర్ రెడ్డి. ఏది మీ నాన్న మీ తాత రాజారెడ్డి నన్ను ఎంతో మెచ్చుకునేవాడు, మీ నాన్న అసలు మీ దగ్గర ఉన్నటువంటి ఆ కడప మేయర్ని తాడిపత్రి వచ్చి చూడమన్నాడు, డెవలప్మెంట్ అంటే ఏంటో అక్కడ ప్రభాకర్ రెడ్డి చూడు ఎంత అభివృద్ధి చేశాడో వెళ్ళి చూడని మీ నాన్న చెప్పాడు. ఆ రోజు రాజారెడ్డిని చంపారు జగన్ తాతని, ఎక్కడ? పులివెందుల్లో చంపినప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చాడు. ఎవరిని ఏమీ గడబడి చేయొద్దు, ఎవరిపైన దాడులు చేయొద్దు అని రాజశేఖర రెడ్డి మీ నాన్న చెప్పాడు. పెద్దారెడ్డి ఆ రోజు పులివెందుల ఎంటర్ అయ్యేదాకా ప్రశాంతంగా ఉంది. కేతిరెడ్డి పెద్దారెడ్డి వచ్చాడు పులివెందుల, డిఎన్ రెడ్డి ఇల్లు తగలబెట్టారు అన్నాడు. అంటే అప్పుడు మాజీ ఎంపీ ఆయన ఎవరు? డిఎన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి కన్నా ముందు కడప ఎంపీ. ఆయన ఇల్లు తగలబెట్టారు ఎవరు? కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎంత రౌడీ షీటరో జేసీ ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు కాదు, ఎప్పుడు అప్పుడెప్పుడో రాజారెడ్డి చనిపోయిన కేసు, అప్పుడు ఆ పులివెందుల గృహ దహనాల గురించి ఇతని పాత్ర గురించి బయట పెట్టాడు. కావాలంటే మెమ్మని అడుగని చెబుతున్నాడు. అమ్మంటే ఎవరు? విజయమ్మ. మొన్న కూడా వెళ్ళి విజయమ్మని పరామర్శించాడు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఇవాళ రాజశేఖర రెడ్డి కుటుంబానికి వాళ్ళకి ఉన్న దగ్గర సంబంధం, సాన్నిహిత్యం, బంధుత్వాలు. ఇప్పుడు ఈ పెద్దారెడ్డి ఏంటి? ఇప్పుడు నేను అక్కడికి వస్తా, రీకాలింగ్ బాబు మేనిఫెస్టోనో ఏదో ఈ ప్రోగ్రాం ఉంది కదా, వైసీపీ ప్రోగ్రాం, అది చేస్తానంటే ఇప్పుడు మొన్న మనం చూసాం, పదే పదే ఇక్కడ పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు నువ్వెందుకు వచ్చి అక్కడ ఉద్రిక్తతలు రెచ్చగొడుతున్నావు? ఇంకా ఎన్నికలు వచ్చినప్పుడు రండి, ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని ఎందుకు ఇప్పుడు వాళ్ళ ఏ విధంగా ఉద్రిక్తతలు రెచ్చగొట్టి ఆ దహనాలు లేకపోతే ఈ కాలబెట్టడాలు అవసరమా?
ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఎలా చెలాయించుకున్నారు ఆ రోజు గుర్తులేదా? జనం కళ్ళ ముందు ఉంది కదా. పెద్దారెడ్డికో న్యాయమా మరి ప్రభాకర్ రెడ్డికో న్యాయమా అని అడుగుతున్నాడు. ఆ రోజు నన్ను మరి తాడిపత్రిలో ఎంటరే కానివ్వలేదు. ఎన్ని కేసులు పెట్టారు జేసీ ప్రభాకర్ రెడ్డి మీద? తొంభై కేసులు పెట్టారు. ఇప్పుడు మరి పెద్దారెడ్డి పైన ఎన్ని కేసులు ఉన్నాయి? తొంభై అయినాయా? అయితే అప్పుడు లెవెల్ అయిపోద్ది. ఇప్పుడు ఇది ఫ్యాక్షన్ నీతి అంటున్నారు వాళ్ళు. అక్కడ ఏంటంటే
అప్పట్లో డిఎస్పి చైతన్య రెడ్డి ఎవరో అతని మీద చాలా ఆరోపణలు ఉండేవి కదా సార్.
అరే ఈ పెద్దారెడ్డి వెంట చైతన్య రెడ్డి వచ్చి అతను అసలు అక్కడ పోస్టింగ్ కాదు, అక్కడ డిఎస్పీ కాదు, ఎక్కడో వాడు ఇక్కడికి వచ్చి వీళ్ళ మీద దౌర్జన్యంలో పాల్గొన్నాడంటే అధికారులు, నేరస్తులు, చట్టపట్టాలు. అప్పట్లో ఏది డిఎస్పీలు కావచ్చు, సిఐలు కావచ్చు, వీళ్ళు ఏది చెప్తే అది చేశారు. ఫలితం ఇవాళ అనుభవిస్తున్నారు. ఇప్పుడు ఇవాళ పెద్దారెడ్డి పైన సానుభూతి వెల్లువెత్తుద్దా? గతం మర్చిపోతారా జనం? ఇప్పుడు నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అనాలా లేకపోతే ఫ్యాక్షనాక్ష అనాలా? ఇక్కడ నీరజాక్షులు కాదు వీళ్ళు, వీళ్ళేంటి ఫ్యాక్షనాక్షులు. అంటే మనం ఇవాళ ఏది చేశామో అదే రేపు మనకి తిరిగి వస్తుంది.
కర్మ ఫలితమా?
కర్మ బూమ్రాంగ్. అంటే ఇవాళ వీళ్ళకి కనీస సానుభూతి కూడా రావడం లేదంటే కారణం అదే అనమాట. మొన్న చూసాం పెద్దారెడ్డి ఒక పది రోజుల క్రితమో ఎప్పుడో రావాలని చూశాడు.
అవును.
ఇలాగే పాపం అక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ వద్దు వద్దు అని ఇది చేశాడు. మొండిగా రావాలని చూశాడు. ఒక టైంలో అసలు లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయ్యే పరిస్థితి వచ్చింది. అసలు రౌడీలు నీకు ఎగబడుతున్నారు. అప్పుడు పిస్టల్ తీసినట్టున్నాడు. ఎవరు అతను ఫైర్ చేసినట్టు లేడు కానీ పిస్టల్ చూపించి అందరికీ వార్నింగ్ ఇచ్చినట్టున్నాడు, వెనక్కిపోయారు. దాన్ని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడతాడు. ఒక మాజీ ఎమ్మెల్యే వస్తే ఇన్స్పెక్టర్ పిస్టల్ చూపిస్తాడా అంటాడు. అంటే పిస్టల్ అతనికి ఇచ్చింది ఎందుకు? ఇప్పుడు ఆత్మరక్షణకి మరియు శాంతి భద్రతల పరిరక్షణకి అవసరమైతే అరాచక శక్తుల కాల్చివేతకు.
అవును.
తన చేతిలో నుంచి ఇవాళ అదుపు తప్పుతోంది పరిస్థితి. శాంతి భద్రతలు అదుపు తప్పుతున్నాయంటే వాళ్ళకు ఉంటాయి క్రమదశలు. ఏది ఫస్ట్ బయటికి తీస్తారు, చూపిస్తారు, వార్నింగ్ ఇస్తారు, గాల్లోకి కాలుస్తారు, తర్వాత ఏదో ఉంటుంది వాళ్ళకు కూడా, ఏది కింద కాల్చమనో ఏదో ఉంటుంది.
అది కాళ్ళకి గాల్చమని ఉంటుంది. అవును.
అన్ని పరిణామ క్రమాల్లో జరుగుతాయి. ఇక్కడ శాంతి భద్రతల్ని దెబ్బతీయాలి, లా అండ్ ఆర్డర్ సమస్య క్రియేట్ చేయాలి. ఇది ఒక పక్కా ప్లాన్ ప్రకారం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి రెచ్చగొడుతున్నాడు, ఒక ఉచ్చు పన్నుతున్నాడు. ఆ ఉచ్చులో వీళ్ళు పడిపోతారా?
ఇవాళ అతను రెడీగా ఉన్నాడు. ఏంటి, ఏదో ఒక రకంగా ట్రాప్ చేయాలని. మనం ఇక్కడ ఏంటి, అటు పోలీస్ అప్రమత్తంగా ఉండాలి, ఇటు ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికార పార్టీ నాయకులు కూడా అప్రమత్తంగా ఉండాలి.
Yeah
వాళ్ళు రెచ్చగొట్టినా వీళ్ళు రెచ్చిపోకూడదు, వాళ్ళ ఉచ్చులో వీళ్ళు పడకూడదు అనమాట.
yes
చూడాలి ఏం జరుగుద్దో. ఒక సంవత్సరంలోనే ఇంత మరి పేటరేగిపోతున్నారంటే, అంటే ఓడిపోయి ఏడాది అయ్యేసరికి అసలు వీళ్ళు సహించలేకపోతున్నారు, పళ్ళు పటపట కొరుకుతున్నారంటే ఇంకెన్నేళ్ళు ఉంది? ఇంకా నాలుగేళ్ళు ఉంది. ఈ నాలుగేళ్లలో ఇంకెంత హింస రెచ్చగొడతారో, ఎంత ధ్వంసం చేస్తారో, దాన్ని అధికార కూటమి, ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంత మేర అదుపు చేస్తారో చూడాలి.
thanks sir.